ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a half knowledge fellow.
Harish Rao గారు, హరీష్ రావు గారు, ఆ- ఆ- ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
అధ్యక్ష, I will tell I will tell ఓకే, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
రైట్ అధ్యక్ష,
ఈ ఆ పదాన్ని ఆ పదాన్ని తొలగించండి.
ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నారు రేవంత్ రెడ్డి గారని ఈయనే చెప్పింది కదా సార్. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు, సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష. ఇవాళ నేను ఎందుకు ఆ మాట అన్నంటే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్ కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు. అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్ కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు. ఆయనకు అర్థం కానిది ఏంటంటే భట్టి గారు చేసిన అంకెల గారడి వారికి అర్థం కాలే. వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది, అన్ననే కరెంట్ ఉన్నది, అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని భట్టి గారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు, ఇరిగేషన్ ఇరవై రెండు వేరే చెప్పిండు. అందువల్ల నేను ఆ మాట అన్న తప్ప వేరే అనలే.
Please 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 ప్లీజ్.
ఆయనకి ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు.